ట్యాంక్ నీళ్ళు
మీకోసం అనుకుంటున్నానే.
ట్యాప్ అయినా ఇస్తాను, ట్యాప్ అయినా ఇస్తాను. ట్యాప్ గురించి ప్రాబ్లం
మాకు వాటర్ మాకు ఇబ్బంది అంతగా సమ్మర్లో అయితే మేము ఇంకా రెండు డ్రమ్ములు పెట్టుకుంటాం సార్.
ఇంకా రెండు డ్రమ్ములు డైలీ
ఇన్సైడ్ ప్రాబ్లం లేదు, డ్రమ్స్ పెడతాం.
నీళ్ళు సరిపోతుంది సమ్మర్లో.
లాస్ట్ సమ్మర్కి మీకు థౌసండ్ లీటర్ పర్ డే
అదే అందు గురించి అంటున్నా, అందు గురించి అంటున్నాను. ట్యాంక్ మనం ఇచ్చిన నీరు మీకు ఇచ్చిన అరగంటలోనే నిండాలి.
నిండిపోతుంది.
అదే నేను చెప్తుంది.
అది మెల్లగా కూడా సార్ సర్పంచ్.
సరిపోతుంది సార్. మీకు చాలా చాలా
సరే, నేను మాత్రం చేసి పెడతాను. అది చెప్తే ఎమ్మెల్యే గారికి చెప్పించాను. మీరు ఎస్సీ గారికి కూడా ఒకసారి వచ్చారు, వచ్చి ఇలాగా పబ్లిక్ చెప్పండి, ఇది ఫోటో తీసుకోండి, ముందు కూడా ఫోటో తీసుకొని ముందు కూడా నేను చెప్పాను. నేను ఎస్సీ గారి దగ్గరికి వచ్చి డిస్కషన్ చేస్తాను. ఇంకో రెండోది కూడా చూశాను
అయిపోయినా?
కావాలన్నారు.
అవును సార్. సార్ మన ఈరోజు ఈ గారు విజిట్ చేశారు ఇక్కడికి. మన ఆ, వంశీకృష్ణ గారు, మన గండి బాబుజీ గారు, మన సుధాకర్ గారు, అందరు కూడా చాలా చాలా ధన్యవాదాలు. మేము మన ఎంపీ గారు భరత్ గారు కూడా వాళ్ళు చెప్పిన మాట ఈ రోజు మనకి కంప్లీట్ పూర్తిగా అవుతుంది. మనకి ఆ, పైపులు కొలై గురించి మేము లాస్ట్ టైం చెప్పామట. ఆ, మన ఏఈ గారికి మీ అందరు కూడా దేవుడు చల్లగా పెట్టాలా ఈ రోజు. ఎందుకంటే సార్ ఇక్కడ చాలా కొలైలు ఇబ్బంది అనమాట నీళ్ళకి. మన ఈ గారు ప్రామిస్ చేశారు మనకి ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ రెండు కొలాయిలు వేస్తానని చెప్పి. వాళ్ళకి కూడా చాలా చాలా ధన్యవాదాలు. ఈ రోజు వచ్చారన్నమాట మన ఈ గారు. And I'm very very thankful to all of them.
వాళ్ళు ఎస్సీ గారు ఎస్సీ గారు పంపించారు.
మరి ఎస్సీ గారు, మన ఎస్సీ గారు పంపించారంట ఈ గారిని. నేను వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. I'm very very thankful to all of them. ఎప్పటి నుంచి మనం ట్రై చేస్తున్నాం కానీ ఆ ఈ రోజు వచ్చిందన్నమాట వీళ్ళకి కొలాయిలు. I'm really very very thankful to all of them, those who are involve. ఎవరైతే దీంట్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. జై హింద్ అండ్ జై Bharat. Thirty nine ward ferry road slum area. Thanks sir. మీరు ఏదైనా చెప్తారు సార్ మీరు?
నేను ఇంకా లాస్ట్ టైం చెప్పాను కదా, నేను చెప్తే చెప్తాను, చెప్పమంటారా?
ఓకే సార్, చెప్ చెప్పండి సార్.
నమస్కారం అండి, నా పేరు Shekhar, executive engineer water supply చూస్తున్నానండి. ఈ యొక్క ఫెర్రీ వీధిలో నీటి యొక్క ఇబ్బందుల గురించి ఇక్కడున్న పెద్దలందరూ కూడా చెప్పారండి. దీని గురించి గత ఆరు నెలలుగా కూడా దీన్ని పరిశీలిస్తున్నాము. ఆ యొక్క వర్కులు ఇప్పుడు శాంక్షన్ అయ్యాయండి. మన గౌరవ ఎమ్మెల్యే గారు గౌరవ ఎమ్మెల్యే గారు వంశీకృష్ణ గారు, వీళ్ళ మన అధ్యక్షులు లీడర్ గారు గండి బాబ్జీ గారు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క వీధులను పరిశీలించి వీళ్ళకి నీటి ఎద్దడి లేకుండా పరిశీలించి చేయమన్నారు. దీని యొక్క నీటి ఎద్దడి లేకుండా పరిశీలించుటకు ఇక్కడ గఫూర్ గారు, మన ఇంజనీర్ గారు అందరూ కూడా ఇప్పటి నుంచో సహకరిస్తూ ఈ యొక్క పరిశీ ఒక్క ఈ ప్రాంతాలన్నింటినీ పరిశీలన జరిగిందండి. ఈ యొక్క ప్ర- ప్రజలకి, స్లమ్ ఏరియా ఉన్న ప్రజలకి నీటి ఎద్దడి లేకుండా బ- తగు చర్యలు తీసుకోమని మా ఎస్సీ గారు కూడా చెప్పి ఉన్నారు. దీన్ని పరిశీలించుటకు ఇప్పుడు వచ్చాము. ఈ యొక్క నీటి ఎద్దడి పరిశీ నీటి ఎద్దడిని త్వరలోనే పరిశీలించి మన నీటి ఎద్దడి లేకుండా చేయగలమని మీకు తెలియపరుచున్నామని.
సుధాకర్ గారు సుధాకర్ గారు పేరు.
అబ్బా, సుధాకర్ గారు కూడా ఈ యొక్క విషయమై నన్ను చర్చించి ఉన్నారండి. వారికి కూడా నేను తెలియపరుచున్నాను.
జై హింద్ సార్, జై భారత్.